Welcome to Sarkar India. Tiruvuru పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జునఖార్గే 83వ జన్మదిన వేడుకల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానుల మధ్య ఖార్గే జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పల్లెపాటి శ్రీనివాసరావు, బీసీసీఎల్ రాష్ట్ర నాయకులు గంజా కృష్ణ మోహన్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు జీవన్ బాబు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బొడ్డు ప్రకాష్ రావు తదితరులు పాల్గొన్నారు.
Long live, long live. Happy birthday, Mallikarjun Kharge ji. Long live, long live. Long live, long live. వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. వర్ధిల్లాలి. కానీ బీసీలకు కానీ అట్టడుగు వర్గాలకు కానీ ఏదైనా ఒక సముచిత స్థానం ఇవ్వగలదు అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పక తప్పదు. మిగిలినటువంటి ప్రాంతీయ పార్టీలు అనేక ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ కొడుకులు, భార్యలు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు వాళ్ళు తప్ప ఆ అధ్యక్ష స్థానాన్ని ఇంకొక నాయకుడు ఇవ్వగలరా ఇంకొక నాయకుడు కానీ నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. ఇవాళ కేసీఆర్ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ పదవుల్ని, వాళ్ళ అధ్యక్ష స్థానాల్ని ఏ దళితుడికో, ఏ మైనార్టీకో, ఏ బీసీకో ఇవ్వగలిగినటువంటి శక్తి కానీ, ధైర్యం కానీ, ఆ తెగింపు కానీ ఆ పార్టీలకు ఉన్నాయా అని చెప్తున్నది ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమని చెప్తుంది ఈ సందర్భం. భారతీయ జనతా పార్టీ ఒకనొక సందర్భంలో బంగారు లక్ష్మణ్ గారికి మేము ఎస్సీకి బీజేపీ అధ్యక్షుడు ఇచ్చేద్దామని చెప్పేసి నెలల కాలంలోనే ఆయన ఏదో 1 లక్ష రూపాయల అవినీతిలో ఇరుక్కుపోయిందని చెప్పేసి ఏదో పార్లమెంట్లో క్వశ్చన్లు అడగడానికి తీసుకున్నాడు అనేటటువంటి ఒక ఉద్దేశంతో, అది నిజమో కాదో ఒక అభియోగం వచ్చింది. ఆ అభియోగం నిగ్గు తేల్చిందా కానీ ఆ విచారణలో అతను దోష నిర్దోష అని చెప్పేసి ఆ తీర్పు వచ్చేదా కూడా ఆగకుండా మా ఏ లక్ష్మణ్ గారిని బీజేపీ అధ్యక్ష స్థానం నుంచి దించేదాకా నిద్రపోనటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకంటే వాళ్ళకి దళితులంటే గిట్టదు, మైనార్టీలు అంటే గిట్టదు, అట్టడుగు వర్గాలంటే గిట్టదు, బీసీలు అంటే గిట్టదు. వాళ్ళకి కావాల్సిందల్లా, వాళ్ళకు ఉండాల్సిందల్లా ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తు. వాళ్ళు ఎవరినైతే చూపిస్తారో వాళ్ళు మాత్రమే ఆ పీఠం మీద ఉండాలా, వాళ్ళు మాత్రమే శాసించాలా. వీళ్ళందరూ వాళ్ళు పాలకులైతే వీళ్ళు వాళ్ళ కింద పరిపాలింపబడాలనేటటువంటి ఒక దురుద్దేశంతో ఆనాడు బంగారు లక్ష్మణ్ణి ఆ పదవి.